తునిలో అన్న క్యాంటీన్ తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు.
కాకినాడ జిల్లా తునిపట్నం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లను సరైన కారణం లేకుండానే మూసివేయడం జరిగింది. 2024 ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా తునిపట్నం మున్సిపల్ పార్కులో గల అన్నా క్యాంటీన్ను టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడితో కలిసి ప్రారంభించారు. మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబుతో కలిసి పేదలకు తక్కువ ధరకు భోజనం అందించాలన్న దృఢ సంకల్పంతో గతంలో తమ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి సేవలందించిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాంటీన్ రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం వల్ల పేదలు చాలా ఇబ్బందులకు గురయ్యారని తెలుగుదేశం పార్టీ నాయకులు మోతుకూరి వెంకటేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, కుక్కాడపు బాలాజీ, మల్లా గణేష్, సిద్ధాంతపు సత్యబాబు, కందా గురుమూర్తి, బోడపాటి శ్రీను, రెడ్డమూరి శివ, పల్లెల నాగు, అడారి ఈశ్వర్రావు, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, వంగలపూడి నాగేంద్ర మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈవెన్ తిండి లేనటువంటి వాళ్ళు కూడా, ఆకలితో బాధపడుతున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్నారు, మన దేశంలో కూడా ఉన్నారు. మన రాష్ట్రంలో అయితే 10వ స్థానంలో ఉందా ఆకలి కేకలతో ఉన్నటువంటి రాష్ట్రం. అంచేత ఇవన్నీ గమనించే కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఈ యొక్క అన్నా క్యాంటీన్లు తెరవాలనేది ఒకటి, అదేవిధంగా పక్కా ఇళ్ల నిర్మాణం అటు కేంద్ర ప్రభుత్వం సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కూటమి చేపట్టాలనేటువంటి ఒక కార్యక్రమం. అదేవిధంగా సగం ధరకే బట్టలు అనేటువంటి దాంట్లో ఈరోజు మన వేవర్స్ చూస్తే చాలా నష్టపోయారు. వాళ్ళకే సబ్సిడైజ్ మొన్నే అనౌన్స్ చేశారు. సబ్సిడైజ్ నూలు కానీ బట్టలు కానీ వాళ్ళ చేత నేయించిన తర్వాత ఆ బట్టలు మార్కెట్లో సరైనటువంటి ధర వచ్చేటట్టు కూడా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అంటే అది ముఖ్యంగా చెప్పాల్సిందంటే పేదవాడు అనేటువంటిది ఈ సమాజంలో ఇంకా ఉండకూడదు అనేటువంటిదే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఈ కూటమి యొక్క లక్ష్యం నిన్నే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో చెప్పారు. 2047కి మన రాష్ట్రంలో పేదరికం ఉండటానికి వీలు లేదనేటువంటిది ఆ దిశగా పనిచేస్తున్నారు. అదేవిధంగా దేశంలో కూడా అంచేత పేదరికం ఎప్పటి నుంచో చెప్తున్నారు కానీ పేదరిక నిర్మూలన కాలేదు ఇంకా. అంచేత ఆదాయాలు కూడా సరిపోవడం లేదు పేదవాళ్ళకి. అందుచేతనే పెన్షన్ స్కీమ్ కూడా మీరు చూస్తే ఆ రోజున 1987వ సంవత్సరంలో 35 రూపాయలకి పెన్షన్ పెట్టాడు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు నేను గవర్నమెంట్లో ఉన్నా. 35 రూపాయలు 87వ సంవత్సరంలో పెడితే ఇది ఇప్పుడు 4000 అయింది. ఇప్పటికి దఫాదఫాలుగా ముఖ్యమంత్రులు మారినప్పుడు అలాగా పెంచుకుంటూ వచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో 70 రూపాయలు అయింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి టైంలో 200 అయింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో 2000 అయింది. 2019 ముందు ఇంకో 1000 రూపాయలు పెంచి 3000 ఇస్తామనేటువంటి ఆ రోజు చెప్పడం, 3-4 నెలలు ఎలక్షన్ ముందు కూడా ఇచ్చాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 3000 కంటిన్యూ చేస్తామన్నాడు తప్ప 3000 ఒకసారి ఇవ్వలేదు. 250 250 అట్లా ఇచ్చుకుంటా వచ్చాడు. ఇప్పుడు కూడా పూర్తి అవ్వలేదు ఆయన టైంలో ఇచ్చినాయి 3000. అంటే 2000 అప్పటికే ఇచ్చాం, 3000 లాస్ట్ ఎలక్షన్ ముందు ఇచ్చాం. కానీ ఆ 3000 ఎక్స్ట్రా ఇస్తా అన్నటువంటిది వెయ్యి కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఇవ్వలేదు. అంటే దాన్ని బట్టి ఆయనకి పేదవాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. అన్నా క్యాంటీన్ తీసేయడంతో వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది జనసేన వైసీపీ ప్రభుత్వానికి. అదేవిధంగా పక్కా ఇళ్ల నిర్మాణం చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కానీ 1914లో వచ్చినప్పుడు కానీ చూస్తే దాదాపు యావరేజ్ మీద సంవత్సరానికి 1,00,000 ఇళ్ళు కట్టేవాళ్ళం పేదవాళ్ళకి. అది దాదాపు 84వ సంవత్సరంలో మొదలైనటువంటి పక్కా ఇళ్ల నిర్మాణం చూస్తే సంవత్సరానికి ఒక్కొక్క ఇంటికి మనం ఇచ్చే 6,000 రూపాయలతో మొదలెడితే ఆ రోజులో 84వ సంవత్సరంలో 6,000 ఒక పక్కా ఇల్లు, పేదవాళ్ళకి ఇచ్చిన పక్కా ఇల్లు. తర్వాత 8,000 అయింది, తర్వాత 12,000 అయింది, తర్వాత 17,000 అయింది, తర్వాత 20,000 అయింది. తర్వాత ఇప్పుడు ఇల్లు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అక్కడక్కడ ఇల్లు కట్టినట్టు కనపడుతున్నాయి కానీ, సైట్లు ఇచ్చినట్టు కనపడుతున్నాయి కానీ.
ఈరోజు తునిపట్నంలో తుని మున్సిపాలిటీ సంబంధించిన ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం మన ప్రీతమ నేత రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఆర్థిక శాఖ మాత్యులు అయినటువంటి శ్రీ యనమల రామకృష్ణ గారి చేతి మీద ఈరోజు తునిపట్నంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ అన్న క్యాంటీన్ అందరికీ అందుబాటులో ఉండడానికి నిత్యం 1000 మంది వరకు ఉదయం 350 మంది టిఫిన్లు, మధ్యాహ్నం 450 మంది భోజనాలు, నైట్ 200 మందికి వరకు భోజనాలు కూడా రోజుకి 1000 మందికి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఓన్లీ టిఫిన్ అన్న 5 రూపాయలే, భోజనం అన్న 5 రూపాయలే. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ సెంటర్లో ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటల్, అదేవిధంగా స్కూల్స్, హాస్పిటల్ వచ్చే పేషెంట్లు అందరూ కూడా ఇక్కడ రద్దీ ఎక్కువ. గత ప్రభుత్వంలో, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడే అన్న క్యాంటీన్ ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు ఈ అన్న క్యాంటీన్ చాలా డిమాండ్ ఉంది. ఇంకా భవిష్యత్తులో ఇంకా దీన్ని ఇంకా తీర్చిదిద్ది ఇంకా ఎక్కువ మందికి ఇచ్చేలా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తామని, అదేవిధంగా యనమల మన శాసనసభ్యురాలు, తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా చురుగ్గా చేపట్టడం జరిగింది. మేడం గారు, రామకృష్ణ గారు అందరూ కూడా ఆ చేతుల మీద ఈరోజు ఈ ప్రారంభోత్సవం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తుని మహా కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రతి పేదవాడి కడుపు నింపాలని ముఖ్య ఉద్దేశం, ప్రతి పేదవాడి కడుపు నింపాలని ముఖ్య ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ అన్న క్యాంటీన్ పునఃప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 200 పైచీలకు అన్న క్యాంటీన్లు పునఃప్రారంభించి ప్రతి పేదవాడి ఆకలి నింపాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ఈ రోజు ఇక్కడికి వచ్చేస్తున్న పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి కూటమి నేతల తరపున సుస్వాగతం తెలుపుతూ ఇలాంటి మంచి కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు తునిపట్నంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు, మా ప్రీతం నాయకులు యనమల రామకృష్ణుడు గారికి సాదర స్వాగతం పలుకుతూ, తెలుగుదేశం ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం అని చెప్పి మరొకసారి తెలియజేసింది. ఎందువలంటే మొన్న ఎలక్షన్లో ఎటువంటి మేనిఫెస్టోలో అయితే పెట్టారో అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేసి పేదల యొక్క కడుపు నింపుతాం 5 రూపాయలకే అని చెప్పి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ హామీ ప్రకారం ఈరోజు అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. తునిపట్నంలో చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఇటు వైద్యం అయితేనేమి, ఇటు వ్యాపార పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి అందరూ కూడా ఈ సెంటర్కు వస్తూ ఉంటారు. అందరూ హాస్పిటల్కి అది వచ్చి వాళ్ళకి మెడికల్గా డబ్బులు ఖర్చు అయిపోయిన పరిస్థితుల్లో చేతిలో చాలీ చాలని డబ్బులతో ఇటు ఆటో ప్రయాణాలు సాగిస్తున్నందుకు కూడా డబ్బులు సరిగా ఉండవు ఈ వైద్యాలయాలకు వచ్చేటప్పుడు. అటువంటి పరిస్థితుల్లో ఈ సెంటర్లో అన్నా క్యాంటీన్ ఉండడం, ఆ ప్రజలందరికీ ఉపయోగపడడం, అందులో మేమందరం కూడా భాగస్వాములుగా ఉండడం చాలా గర్వించదగ్గ విషయం ఈ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం సందర్భంగా. అదేవిధంగా తునిపట్నం ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ సేవల్ని సద్వినియోగం చేసుకొని చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తుని పట్టణంలో ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్న అన్నా క్యాంటీన్ ఈరోజు మన యనమల రామకృష్ణ గారి చేతుల మీదుగా తుని పట్టణంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా వెలుబుస్తున్నారు. గత 5 సంవత్సరాల పాలనలో చిన్న చిత్తగా వాళ్ళు ఎన్నో మంది బాధలు పడి మళ్ళా ఇంత పూర్వోదయం తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే దాని పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యొక్క సెంటర్లో అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల ఒక అటుపక్క గవర్నమెంట్ హాస్పిటల్, ఇటుపక్క రైల్వే స్టేషను, చుట్టుపక్కల బోలెడు రకాల స్కూల్ పిల్లలు చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇటువంటి క్యాంటీన్ కూడా మరొకటి కూడా ఏర్పాటు చేస్తే దీనికి కూడా బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.